ఆయన వైసీపీకి వీర విధేయుడు. ఒక్క మాటలో చెప్పాలంటే వైసీపీ సోల్జర్. పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమం వచ్చినా ఆయనే ముందుండి నడిపిస్తారు. పోయిన ఎన్నికల్లో ఓడిపోయారు, కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా గెలుస్తానంటున్నారు. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యే ఇంతవరకు ఆ నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ ఈయన మాత్రం ఈయనే ఎమ్మెల్యేనా అన్నట్లుగా ఇప్పటికే 3-4 సార్లు ప్రతి గడపకు వెళ్లి ప్రతి ఒక్కరిని పలకరించారు. ఆయనే KK Raju. విశాఖ నార్త్ నుండి వైసీపీ తరఫున పోటీ చేస్తున్న ఆయన ప్రచార శైలి ఎలా ఉంది, ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది చూద్దాం. ఈ రోజంతా ఆయన వెన్నంటే ఉండి Shadow 9లో. సో ఇంటికి వెళ్ళాము, కేకే గారు అప్పటికే ప్రచారానికి వెళ్ళిపోయారు, KK రాజు గారు అని చెప్పారు. సో పార్టీ ఆఫీస్ దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసే ఛాన్స్ ఉందన్నారు. సో పార్టీ ఆఫీస్కి వచ్చాము, లోపలే ఉన్నారని చెప్తున్నారు. బ్రేక్ఫాస్ట్కి ఆయన ఇక్కడ ఆగారంట. ఉదయం ఆల్మోస్ట్ 5:36 నుండి ఆయన ప్రచారం మొదలు పెట్టేస్తున్నారు. ఆ తర్వాత బ్రేక్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి, ఆ తర్వాత ఇంకొక ప్రచారానికి వెళ్ళి ఆఫ్టర్నూన్ లంచ్ చేసి బ్రేక్ తీసుకొని మళ్ళీ ప్రచారానికి వెళ్ళడం, సాయంత్రం 10 వరకు ప్రచారం చేయడం, ఇది ఆయన టోటల్ స్కెడ్యూల్గా చెప్తూ ఉన్నారు. సో ఒకసారి చూద్దాం KK రాజు గారు. ఎస్, ఆయన ఇక్కడే ఉన్నారు. సో ఫైనల్లీ KK రాజు గారిని ఇక్కడ పార్టీ ఆఫీస్ దగ్గర అయితే కలుసుకోగలిగాము. ఆయన ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఆగారు. హలో అండి KK రాజు గారు, మీరు చాలా ఎర్లీగా స్టార్ట్ చేసేస్తున్నారంట ప్రచారం.
అంటే ఎందుకంటే సమ్మర్ కదా మేడం, సమ్మర్లో కొంచెం కార్యకర్తలు అది కూడా ప్రచారంలో తిరిగేటప్పుడు కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఎలా ఉందో చూసారు, 40 degrees above ఉంటుంది. సో 10:30 11 కల్లా కొంచెం క్లోజ్ చేసుకుంటే ఉంటుందని 6 6:30 కల్లా రోజు క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తాం.
అవునండి. సో ఇంత ఎండలో క్యాంపెయినింగ్ అసలు ఎలా చేయగలుగుతున్నారండి?
అంటే మీ అందరికీ కూడా తెలిసిందే, ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన ఉంది. ప్రజాస్పందన ఉన్నప్పుడు ప్రజలకు అనుకూలంగా కూడా మనం కూడా ప్రజలతో మమేకవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చేసిన మంచి, మనం చేసిన మేలు ప్రజలకు ఒకసారి మరొకసారి గుర్తు చేసి, ఎందుకంటే ఈరోజు ప్రతిపక్షాలు ఎంత దుర్మార్గంగా దుష్ప్రచారం చేస్తున్నాయో మనందరికీ కూడా తెలిసిందే. కాబట్టి ప్రజలు ఎప్పుడు మంచివాళ్ళు, ప్రజలు ఎవరిని మోసం చేయరు. రాజకీయ నాయకులు, పార్టీలు ఎప్పుడైనా ప్రజలు మోసం చేస్తారు తప్ప ఆ క్రమంలో మళ్ళీ మరొకసారి ప్రజలకు కలాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఫీల్ అయ్యేది ఎలక్షనీరింగ్ కూడా ఒక శుభకార్యం లాంటిదే. మన ఇంట్లో పెళ్ళికో లేకపోతే గృహప్రవేశానికో ఏ విధంగా అయితే బంధువుల్ని, శ్రేయభిలాషుల్ని, మిత్రుల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తాము, ఎలక్షన్ అనేది ఒక 5 సంవత్సరాల కాలం పాటు మన భవిష్యత్తుని నిర్దేశించేది, ఏ విధంగా ఉండబోతుంది అనేది. కాబట్టి ఎలక్షనీరింగ్లో కూడా మళ్ళీ శుభకార్యంలాగే ప్రతి ఒక్కరిని కలిసి ఆ పోలింగ్ డేట్ అది కూడా చెప్పి బ్లెస్సింగ్స్ ఇమ్మని అడగాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా క్యాంపెయినింగ్లో ఈరోజు చేసుకుంటాం.